Welcome to Divya fashion designing YouTube channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు స్క్వేర్ మేడకి మెడపట్టి ఏ విధంగా వేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ఓకేనా? బిగినర్స్ ఎవరైతే కొత్తగా ఉంటారో చాలా వరకు ఏంటి అని అంటే ఎక్కడైతే మనకి ఈ స్క్వేర్ మెడ దగ్గర ఈ కార్నర్స్ ఉంటాయో ఈ కార్నర్స్ దగ్గర కరెక్ట్గా షేప్ అనేది రాదండి. మనం మెడపట్టి వేసిన తర్వాత ఈ షేప్ అనేది మనం కరెక్ట్గా ఏ విధంగా తీసుకురావాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. ఓకేనా? వీడియోని పూర్తిగా అయితే చూడండి. ఓకే, మెడపట్టి వెడల్పు వచ్చేసి ఒకటి కాలు ఇంచు ఉండేలాగా స్ట్రైట్ పీస్ అనేది కటింగ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే స్క్వేర్ నెక్కి మనం స్ట్రైట్ పీస్ కట్ చేసుకోవాలి. వెడల్పు వచ్చేసి మనం ఒకటి కాలు ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా జాయింట్ అనేది చేసేసుకోండి. అంటే మనకి మెడ చుట్టూతో ఎన్ని పీసులు అయితే పడతాయో అన్ని పీసులు ఈ విధంగా మనం జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని, ఓకేనా, ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి కాలించు ఖర్చుతో కుట్టాలి. చూడండి, ఎక్కడైతే మనము ఈ విధంగా జాయిన్ చేస్తుంటాం కదా, చూడండి ఈ జాయిన్ చేసిన దగ్గర ఏంటి అంటే ఖర్చు ఇలా ఉంటుంది కదా, అక్కడ మనకి లావుగా కనిపించకుండా ఇలా మనం ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఖర్చుని ఇలా ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం కుట్టాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు ఏంటి అని అంటే ఆ ఖర్చు దగ్గర మనకి కొంచెం ఫ్లాట్గా ఉంటుందండి, లావుగా లేకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ఎక్కడైతే కార్నర్స్ ఉంటాయో, ఓకేనా, ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ మనకి కార్నర్ ఉంది కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచు ముందరికి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ పెట్టుకున్న తర్వాత చూడండి, రైట్ సైడ్ ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క పట్టీని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మనం ఎక్కడైతే మార్కింగ్ చేసి ఉంటామో ఆ మార్కింగ్ వరకు కాలించు ఖర్చుతో కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకే, జాకెట్ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలండి. రైట్ సైడ్ జాకెట్ పెట్టిన తర్వాత మెడపట్టి పెట్టాల్సి ఉంటుంది. మనం ఎక్కడైతే ఇక్కడ మార్కింగ్ చేస్తుంటామో ఆ మార్కింగ్ దాకా ఫస్ట్ కుట్టాలన్నమాట. ఓకేనా? ఆ మార్కింగ్ దగ్గరికి వచ్చేసరికి ఏంటి అని అంటే సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలన్నమాట. ఓకేనా? సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఎక్కడైతే మనకి ఇక్కడ స్క్వేర్ కార్నర్ పాయింట్ అనేది ఉంటుందో ఆ కార్నర్ దగ్గరికి ఈ యొక్క బొటన్ వేలుని ఈ విధంగా ఇలా అడ్డంగా పెట్టండి. ఓకేనా? కరెక్ట్గా ఆ కార్నర్ దగ్గరికి ఇలా అడ్డంగా పెట్టేసి ఈ యొక్క మెడపట్టి క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని ఇలాగా పెట్టండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? చూడండి, ఇలా ఉంటుంది కదా మెడపట్టి అనేది, ఇలా పెట్టండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇక్కడ మెడపట్టి కార్నర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ విధంగా మనం ఒక లైన్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, మెడపట్టి దగ్గర నుంచి దీని మీదకి ఇలాగా ఒక లైన్ అనేది ఇలా, అంటే ఒక గీసు ముక్కతో ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు కరెక్ట్గా ఈ ఫింగర్ని ఇలా పెట్టుకొని చూడండి, ఇలా నిలువుగా పెట్టాలన్నమాట ఈ బొటన్ వేల్ని. ఇప్పుడు ఇటువైపున ఉన్నటువంటి పట్టి క్లాత్ అనేది ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేశారంటే మనకి కరెక్ట్గా ఫోల్డింగ్ అనేది పడుతుందండి. ఓకేనా? ఇక్కడ ఏం చేయాలంటే ఇప్పుడు ఒక కాలు ఇంచు ఖర్చుతో ఈ విధంగా ఇలా కుట్టేయాలన్నమాట. ఇలా మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా. ఓకే, ఈ విధంగా కుట్టు అనేది కుట్టాలి. ఇక్కడ దాకా మనం కుట్టిన తర్వాత సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలండి. ఓకేనా? సూది కరెక్ట్గా ఆ కార్నర్లో ఉండాలి. క్లాత్లోకి దిగిన తర్వాత పాదాన్ని పైకి లేపుకొని ఈ విధంగా మనం పొజిషన్ మార్చుకొని పాదాన్ని కిందకి దింపుకొని ఇక్కడ నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా మనం ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, అక్కడ వరకు కుట్టాలన్నమాట. ఓకేనా? అక్కడ వరకు కుట్టాలండి. ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా సూది అనేది క్లాత్లోకి దిగి ఉండేలాగా చూసుకోండి. ఓకేనా? సూది అనేది క్లాత్లోకి దిగి ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ కార్నర్ అనేది ఉంటుంది కదా మనకి, ఈ కార్నర్ దగ్గర కూడా సేమ్ ఇందాక మనం ఎలా అయితే చేసామో అదే విధంగా. ఓకేనా? చూడండి, బొటన్ వేని ఇలా అడ్డంగా పెట్టేసుకోండి. ఓకేనా? ఈ యొక్క పట్టి క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా గీసు ముక్కతో ఇలా లైన్ అనేది వేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా ఫింగర్ని ఇలా పెట్టేసుకొని, ఇలా నిలువుగా ఫింగర్ని ఇలా పెట్టేసుకొని ఈ పట్టి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఒక కాలు ఇంచు ఖర్చుతో మనం ఈ విధంగా కుట్టేయాలన్నమాట. ఓకేనా? ఇలా మీరు మార్కింగ్ చేస్తూ కుట్టడం వల్ల ఏంటి అంటే మీకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి బిగినర్స్కి. ఓకేనా? చూడండి, ఇక్కడ మనం కుట్టేటప్పుడు ఏంటి అని అంటే ఈ టూ ఫింగర్స్ అనేది గ్రిప్ కోసంగా ఇలా పెట్టుకోండి. కుట్టేటప్పుడు క్లాత్ అటు ఇటు జరగకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు సూది అనేది క్లాత్లోకి దిగాలన్నమాట కరెక్ట్గా. ఓకేనా? దిగిన తర్వాత మనము పాదాన్ని పైకి లేపుకొని ఈ విధంగా పొజిషన్ మార్చుకొని ఈ విధంగా కుట్టాలన్నమాట. కార్నర్స్ అనేటివి మనకి నీట్గా రావాలండి, అప్పుడే మనకి స్క్వేర్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇలా కుట్టేసిన తర్వాత మనకి పట్టి క్లాత్ ఏదైనా ఎక్స్ట్రా ఉన్నట్లయితే కటింగ్ చేసేసుకోండి ఇంతవరకు. చూడండి, ఇప్పుడు మనకి ఎక్కడైతే స్క్వేర్ షేప్ అనేది తిరుగుతుందో ఈ కార్నర్స్ దగ్గర తప్పకుండా కూడా మనం ఇలా క్రాస్గా ఇలా లైన్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే మనం కుట్టు వేసుంటాం కదా, ఆ కుట్టు దాకా మనం ఈ కార్నర్స్లో కటింగ్ అనేది చేయాలన్నమాట. కానీ కరెక్ట్గా మీరు కార్నర్లో కటింగ్ చేస్తేనే క్రాస్గా మీకు కరెక్ట్గా షేప్ అనేది అయితే వస్తుందన్నమాట. కుట్టు కుట్టుంటాం కదండి, ఆ కుట్టు దాకా కటింగ్ అనేది జరగాలి. ఇక్కడ మీరు సరిగ్గా కటింగ్ చేయకపోయినా మీకు ముడతలు అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఓకేనా? కుట్టు కట్టు కాకూడదండి, ఆ కుట్టు దాకా మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మెడ చుట్టూతా కూడా, అంటే ఫస్ట్ మీరు ఈ కార్నర్స్లో కటింగ్ చేసుకున్న తర్వాత మెడ చుట్టూతా కూడా మీరు అక్కడక్కడక్కడక్కడ కట్స్ అనేటివి పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ పట్టీ అనేది ఇలా లోపలికి పంపించేసేయండి.
ఈ విధంగా కుట్టారంటే బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్క్వేర్ మేడకి మెడపట్టి అనేది అయితే వేయగలుగుతారండి. ఓకేనా? చాలామంది బిగినర్స్ ఏంటి అంటే చాలా ఇబ్బంది పడతారండి. స్క్వేర్ మేడే కదా అనుకుంటారు, కానీ మీకు నీట్ ఫినిషింగ్ కనిపించదు అనమాట. ఓకేనా? రివర్స్లో చూసినట్లయితే మనకి ఈ విధంగా చక్కగా ఫోల్డింగ్స్ అనేటివి అయితే కనిపించాలండి. ఓకేనా? ఇక్కడ స్క్వైర్ షేప్ ఏదైతే ఉంటుందో ఆ కార్నర్స్లో ముడతలు అనేటివి వస్తూ ఉంటాయన్నమాట. ఎందుకు అన్నట్టు మీకు కరెక్ట్ షేప్ కనిపించదు. మీరు కరెక్ట్గా కానీ క్లాత్ని ఫోల్డ్ చేయలేదనుకోండి, కార్నర్స్లో మీకు షేప్ అవుట్ అవుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ విధంగా నీట్గా ప్రాక్టీస్ అయితే చేయండి. Thanks for watching this video.